నమస్తే, welcome to S8 news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం 129వ డివిజన్ పరిధిలోని భారత రాష్ట్ర సమితి ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని 129వ డివిజన్ సూరారం పరిధిలోని కృష్ణానగర్ సోనియా గాంధీ నగర్లో పార్టీ జెండా పండుగ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డివిజన్ కార్పొరేటర్ మంత్రి సత్యనారాయణ, డివిజన్ పార్టీ అధ్యక్షులు భాస్కర్ పాల్గొని జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కృష్ణానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు బషీరుద్దీన్, వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు శివగుప్తా, ఆవుల నాగేష్, రాణి, సీనియర్ నాయకులు మధుమోహన్, మహిళా అధ్యక్షురాలు అరుణ, హేమలత రెడ్డి ఆధ్వర్యంలో మాజీ వార్డు సభ్యులు అరుణ, హర్ష, సంధ్య, లలిత, హాజీరా, కామందస్, లావణ్య, ధనలక్ష్మి, భాగ్య, విద్యారాణి, లతా, శశికళ, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
బయటకు వెళ్ళి 4 రోజులు తిరుగుతూ ఉంటే మొత్తం గ్రాఫ్ అంతా వన్ సైడ్ అయిపోతూ ఉన్నది. ఒకటే BRS మయం, కేసీఆర్ మయం అయిపోయింది. మరి ఈరోజు అందరూ కూడా BRS పార్టీకి మొగ్గు చూపినందుకు మీ అందరం కూడా కార్యకర్తల తరఫున, నాయకుల తరఫున BRS పార్టీకి ఓటేస్తామని తెలిపేందుకు వాళ్ళకు కూడా శుభాకాంక్షలు. జై తెలంగాణ. అపర భగీరథుడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మరి ఈరోజు రాగిడి లక్ష్మారెడ్డి గారు BRS party అభ్యర్థిగా వారి తరఫున మా యొక్క సూరారం డివిజన్ 129 డివిజన్ సూరారంలో ఈ యొక్క సోనియా గాంధీ నగర్లో ఉన్నటువంటి పెద్దలు బషీర్ గారు, నాగేష్ గారు, వీరందరి ఆధ్వర్యంలో మరి ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే స్వచ్ఛందంగా ప్రజలు ఇంటికి పోయి తలుపు తడితే వాళ్ళకు ఉన్నటువంటి మనసులో ఉన్నటువంటిది మనోభావాలు మొత్తం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. గడిచిన 10 సంవత్సరాలలో మా ఇంటికి తలుపు తట్టిన వారు BRS party నాయకులు తప్ప ఈ రోజు వరకు ఎటువంటి వేరే పార్టీ వాళ్ళు వచ్చి ఏ రోజు కూడా మా సాధక బాధకాలు చూడలేదు. మాకు రోడ్డు కానీ, రాత్రిపూట కరెంటు కానీ ఏ విషయంలో కూడా గడిచినటువంటి కోవిడ్ సమయంలో కూడా మీ యొక్క BRS party అభ్యర్థులే, మీ యొక్క నాయకులు, కార్యకర్తలు మా వెంట ఉన్నారని చెప్పేసి ప్రతి తల్లి, ప్రతి బిడ్డ ఈరోజు తెలియజేస్తూ ఉంటే చాలా సంతోషకరంగా ఉంది. మరి ఈ యొక్క 129 డివిజన్ కార్పొరేటర్ మంత్రి సత్యనారాయణ గారు అనుక్షణం మా ఇంట, మా ఇంటి సభ్యునిగా, మా ఫ్యామిలీ మెంబర్గా ఉండి
ఈరోజు సోనియా గాంధీ నగర్లో రాగిడి లక్ష్మారెడ్డి గారి మన BRS party అభ్యర్థి కేసీఆర్ గారు బలపరిచిన మన అభ్యర్థి ఎమ్మెల్యే వివేకానంద అనుసారం మేరకు సోనియా గాంధీకి రావడం జరిగింది. ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు అనుసారం మేరకు మేమందరం వచ్చి ఇక్కడ ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రచారంలో భాగంగా నాతో పాటు డివిజన్ అధ్యక్షులు పుప్పాల భాస్కర్ గారు, శ్రీకృష్ణనగర్ ప్రెసిడెంట్ శివకుమార్ గారు, అధ్యక్షులు పెద్దలు బషీరత్న గారు, ఇక్కడ ఉన్న పెద్దలందరూ అందరితో పాటు పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరుగుతుంది. కారు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని సోనియా గాంధీ గారు ప్రజలకు అందరికీ పేరు పేరున, ఎందుకంటే మేము ప్రతి 9 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే అయిన కాంచెల్లి, ఎమ్మెల్సీ అయిన కాంచెల్లి, నేను కార్పొరేటర్ అయిన కాంచెల్లి ప్రతి భాగంగా ప్రతి బస్తీలో ప్రతి దగ్గర కూడా ప్రతి రోడ్డు వేయడం జరిగింది, ప్రతి యూజిడ్ చేయడం జరిగింది. వాళ్ళకి ఏ అవసరం ఉన్నా కూడా ఏ రాత్రి అయినా మేము రావడం జరిగింది. వాళ్ళకి అండగా BRS పార్టీ ఒక్కటే ఉన్నది కాబట్టి వాళ్ళని ఓటు అడిగే హక్కు మాకు ఒక్కరికే ఉన్నది కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు BRS పై కారు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపేయాలని కోరుకుంటూ, కేసీఆర్ గారు బయటకు వెళ్ళినాక ఒక్కొక్క పార్టీలకు దడ స్టార్ట్ అయ్యి ఆ దడ తోటే ప్రతి ఒక్కరు అన్ని అడ్డమైన మాటలు మాట్లాడుతున్నారు. కేసీఆర్ గారి పైన, కేటీఆర్ పైన, ఇక్కడ ఉన్న మన పెద్దల పైన కూడా మాట్లాడుతున్నారు. ఆ తాటాకు చప్పుళ్లకు ఎవరు భయపడేది లేదు. ఖచ్చితంగా BRS party గెలుస్తుంది, కారు గుర్తు గెలుస్తుంది.